ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ticket to finale race task జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ టాస్క్ లో భాగంగా ఎక్స్ కంటెస్టెంట్స్ ని హౌస్ లోకి పంపించి వాళ్ళతో కొన్ని గేమ్స్ ని ఆడిస్తున్నారు హౌస్ మేట్స్ తో. ఈ కిందలో భాగంగానే ప్రస్తుతం లైవ్ లో మానస్ అలాగే ప్రియాంక జైన్ ఇద్దరు కూడా ప్రత్యక్షమయ్యారు. ఇక మానస్ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ పలకరించి ఆ తర్వాత సింగిల్ గా నిఖిల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడారు. ఇక మానస్ను చూసి ఎలాగో నిఖిల్ అయితే కొంచెం ఎమోషనల్ అయ్యాడు. ఎలా ఉన్నావు మచ్చ అంటే నేను చాలా బాగున్నాను మచ్చ అంటూ మానస్ చెప్పుకొచ్చి నేను బాగా మిస్ అవుతున్నాం రా, నీ ఫన్ను కూడా చాలా బాగా మిస్ అవుతున్నామంటూ మానస్ నిఖిల్కి చెప్పాడు. అయితే నిఖిల్ బయటకు వచ్చాక ధూమ్ ధామ్గా పార్టీ చేసుకుందాం మామ, సరే మామ నా గేమ్ ఎలా ఉంది అంటూ నిఖిలే డైరెక్ట్గా అడిగాడు మానస్ని. దీంతో మానస్, మామ నువ్వు ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చావు, నువ్వు ఎన్ని కష్టాలు పడ్డావో, ఇండస్ట్రీలో నీకు ఎలాంటి అవమానాలు ఎదుర్కొన్నావనేది నీకు నాకు మాత్రమే తెలుసు. అలాంటిది నువ్వు ఇంకొక మెట్టు చేరువలో ఉన్నావు కాబట్టి అది సాధ్యం చెయ్యాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఈ 3 వారాలు కూడా కష్టపడాలి మామ. అంతేకాకుండా బిగ్ బాస్ హౌస్లోనే నెంబర్ 1 హీరో నువ్వే అంటూ మానస్ ఏకంగా చెయ్యి పైకెత్తి చూపించేశాడు నిఖిలే ఈ సీజన్ ట్రోఫీ అందుకున్నట్టుగా. దీంతో Nikhil thank you so much మామ, నాలో ఏమన్నా లోటుపాట్లుంటే చెప్పు, అవి కరెక్షన్ చేసుకుంటానంటే ఆల్రెడీ చాలా మంది చెప్పారు, అవి నువ్వు కరెక్షన్ చేసుకున్నావు కూడా. ఒకటే గుర్తుపెట్టుకో, ఈ సీజన్ విన్నర్ నువ్వు అవ్వాలని, ఎలాగో నువ్వే అవుతావని మేము కూడా ఆశలు పెట్టుకున్నాము. కాబట్టి ఈ 3 వారాలు మీ గేమ్ ఎలా ఉండాలంటే చాలా అద్భుతంగా ఉండాలి. బయట జనాలు చూసి నిఖిల్ గడికి ఏమైందిరా, ఉండుండి ఇలా పూనకాలు వచ్చిన వాళ్ళ ఊడిపోతున్నాడు, ఏదేమన్నా సరే ఇలాంటి స్పిరిటే కదా మాకు కావాలి, మేము ఇలాంటి పర్సన్నే కదా విన్నర్ చేయాలని జనాల్లో ఉండాలిరా నిఖిల్ అంటూ మానస్ చాలా మంచిగా చెప్పాడు. కాదు మామ, నువ్వు పృథ్వీకి అలాగే హౌస్ లో ఉన్న వాళ్ళ పట్ల ఎంతో ప్రేమాభిమానాలతో ఉంటున్నా చూడు, నెక్స్ట్ లెవెల్. నీలో నచ్చిన పాయింట్ ఏంటంటే ఇప్పటికీ ఎప్పటికీ అసలు ఎప్పుడూ మారలేదురా. నామినేషన్స్ లో ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి నిన్ను నామినేషన్ చేసినప్పుడు కూడా నువ్వెక్కడా భయపడలేదు. నిజంగా వాళ్ళు ఎన్ని మాట్లాడినా సరే నీ సహనంతో అలా నెట్టుకుంటూ వచ్చావు. ఏదైనా సరే ఈ సీజన్ విన్నర్ నువ్వే అవ్వాలి అంటూ, నువ్వే అవుతావంటూ మానస్ అయితే హింట్ ఇచ్చేశాడు. క్లియర్ కట్ గా లైవ్ లో చెప్పేశాడు నిఖిల్కే. మరి ఇది ఎపిసోడ్ లో చూపిస్తారా లేదంటే ఎత్తేస్తారా అనేది తెలియదు కానీ మానస్ ఇంకొక సైక్ కూడా చేశాడు. నువ్వే నెంబర్ 1 అంటూ పైకి ఏలెత్తి మరీ చూపించాడు నిఖిల్కి. దీంతో ఇంకేముంది, నిఖిల్కి అర్థమైపోయింది మ్యాటర్ మొత్తం కోటర్ అన్నట్టు. మరి మీరేమంటారు మానస్ నిఖిల్కి చెప్పిన మాటలపై, అలాగే నువ్వే హీరో అన్నదానిపై కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.